Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించును గాక. మీ గృహాల్లో మరి శాంతి సమాధానముగా దేవుడు ఉంచున్నాడని నమ్ముచున్నాం. మరి ప్రతి ఒక్కరికి దేవుని ఆరోగ్యముగా మరి ఉంచున్నాడని నమ్ముచున్నాం. మా గురించి ప్రార్థన చేయుచున్నారు, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. ప్రతి దినము మీకోసం ప్రార్థన చేయుచున్నాం. నూతనమైన వాక్యము దేవుడు మనందరికీ ఏర్పరిచాడు. ఈ సమయంలో మనమందరం ఇది తెలుసుకునేటకు మరి ధ్యానించుటకు దేవుడు ఇచ్చిన అవకాశము, దేవుని పట్ల మనము చక్కగా మార్గంలో నడవాలని ఆశపడుచున్నారు. మరి ఈ దినము ఏమి చూడాలి మనము? ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట ఏమి చూడాలి మనము? మనము చూస్తున్నవన్నీ ఈ లోకములో ఏదైనా మంచిది చూస్తామా? చూడడం లేదు. దినదినము పాపముతో నిండినవన్నీ మనము ఎక్కువగా ఎక్కువగా చూస్తున్నాం. ఈ దినము దేవుడు మాట్లాడుచున్న మాట మరి మనమందరము తెలుసుకుందాం. మరి ఏమి చూడాలి మనము? హల్లెలూయా. ఏమి చూడాలని దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. మనం ఏమి చూడాలంటే ఈ లోకము తట్టు చూస్తున్నాము, ఈ లోక ఆశలకు చూస్తున్నాము, ఈ లోకములో జరుగుతున్న ప్రతి ఒక్క వ్యర్థమైన వాటి మీద మనం చూస్తున్నాము. కానీ దేవుని వాక్యముతో మనం చూడాలి. మన హృదయ కనులతో మనము వాక్యము చూడడం లేదు, మన నేత్రములతో మనం వాక్యము చూడడం లేదు, మరి మన నేత్రములతో మరి వాక్యము చదవడం లేదు, మన ధ్యానము మరి దేవుని వైపు ఉండే ఉండడం లేదు. మనము చూసినవన్నీ వ్యర్థమే, చూసినవన్నీ వ్యర్థముగా వ్యర్థముగా మరి దినము మరి జరుగుతున్నవి. చూసినవన్నీ ఈ లోకములో వ్యర్థమే నీకు కనబడుతుంది, కానీ ఒక్కటి కూడా మంచిది నీకు కనబడడం లేదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మాట్లాడుచున్నాడు. ఏమి చూడాలి మనం? మీరు ఏమి చూడాలి? చూ చూడ చూడాలి. ఒకవేళ మీరు చూడాలి, దేవుని భక్తులుగా ఉన్నారు, దేవుని బిడ్డలుగా ఉన్నారు, దేవుని రక్తంలో కడగబడిన బిడ్డలు ఏమి చూడాలి? ఇది కూడా ప్రశ్నే. ఆ లోకమందరికీ దేవుడు మాట్లాడుతున్నాడు, కానీ ముఖ్యంగా మన దేవుని బిడ్డలకి మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మనం ఏమి చూడాలి? ఈ దినము చూస్తే మనము ఆ సండే మనం ప్రార్థన ముగించిన తర్వాత మన అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. సండే ముగించిన ప్రార్థన ఆమేన్ అయిన తర్వాత ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మరి బిడ్డలు ఎలా తయారవుతుంటే వాళ్ళ చూపులన్నీ ఎలాగుంటాయంటే అంత భయంకరంగా ఉంటాయి. లోకముకు చూడడం స్టార్ట్ చేస్తారు మళ్ళా నీకు శనివారం రాత్రి వరకు. సోమవారం ఆదివారము సాయంకాలం నుండి మన సోమవారం వరకు ఏముంటది? లోకం ఉంటది. లోకముకే చూస్తారు, వాక్యముకు చూడరు. దేవుడు మాట్లాడుచున్నాడు. భయంకరమైన దినములు వస్తున్నాయి, భయంకరమైన మరి ఆ యొక్క ఆటంకములు జరుగుతున్నాయి. ప్రతి మీద ఎక్కడ చూసినా ఎక్కడ భయంకరమైన పరిస్థితి ఉంది. అయితే దేవుడు అంటాడు, నువ్వు చూసినవి ఏమి చూడాలి? నీకు దేవుడు ఈ దినము నేర్పించడానికి సిద్ధముగా ఉన్నాడు. యేసు వైపు చూసే కనులుగా నీవు ఉండాలి. లోకము తట్టు చూడక, లోకము తట్టు నీ యొక్క ప్రయాసం ఉంచక, దేవుని తట్టు మరి యేసు వైపు చూచు కన్నులుగా ఉండాలని దేవుడు ఈ దినము మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథములో నలభై ఐదో అధ్యాయంలో నలభై ఐదో అధ్యాయంలో మరి ఇరవై రెండో వచనము, భూదిగంతములు నివాసులారా అంటున్నాడు. భూదిగంత నివాసులారా అంటే భూమిలో ఎంతమంది ఉన్నారు?
ఈ ప్రపంచం అంతా భూమి, ఆ భూమిలో ఎంతమంది అయితే ఉన్నారు, జీవముగా ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు మాట్లాడుతున్నాడు. బూది గంతముల నివాసుల నా వైపు చూచు చూచి మరి రక్షణ పొందుగుడు పొందుడి, నా వైపు చూచి రక్షణ పొందుడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ఇంకెంతో మంది లోక పద్ధతులు, లోక ఆలోచనలతో ఉన్నారు, లోక వ్యర్థమైనవి చూస్తున్నారు, కానీ వాక్యము చూడడం లేదు. వాక్యమే సత్యమైనది కాబట్టి వాక్యములో దేవుడు మాట్లాడుతున్నాడు. నా దుక్కు మీరు చూడండి, కానీ మీరు ఆ లోకము దుక్కు చూడకండి. నా దుక్కు ఎందుకంటే నా వైపు చూచి మీరు రక్షణ పొందుకోండి. ఈ రక్షణ యేసు ప్రభు దగ్గరే ఉన్నది. ఈ రక్షణ నీ దేవుని వాక్యములో ఉన్నది. ఇంకా ఎక్కడ ఈ రక్షణ దొరకదు. నీకు రక్షించిన వారు ఎవరు లేరు. అందుకుంటే దేవుడు ఏమంటాడు? దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. రక్షణ కావాలంటే నా దగ్గరికే రావాలి. నీ కనులు ఎక్కడ చూడాలి? యేసు వైపు చూడాలని. అలాగే ప్రతి ఒక్కరికి బూజి బూది గంతముల నివాసులకు దేవుడు మాటలు సెలవిస్తున్నాడు. ఇద్దరు ప్రతి ఒక్కరూ దేవునికి చూడాలి, కానీ దేవుని విడిచిపెట్టి నువ్వు లోకముకు చూసావంటే నువ్వు యొక్క ఆ యొక్క పరిస్థితి నీది వ్యర్థమైపోతుంది. కానీ నా దుక్కు చూస్తే నీకు రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా. దేవుని మాటలు వింటే రక్షణ దొరుకుతుంది. అయితే నీ కనులు ఎక్కడ ఉండాలి? రక్షణ పొందుకున్న కనులుగా ఉండాలి. దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు అని ఇక్కడ దేవుడు మాట్లాడుచు. హల్లెలూయా. అందుకుంటే యేసు వైపు చూచిన కనులుగా మనము ఉండాలి. హల్లెలూయా. మరి చూడండి, మందిరానికి వెళ్ళిన మందిర ఆవరణములో మరి ఆశించే ఆ కన్నులుగా ఉండాలి మనము. హల్లెలూయా. మందిరాన్ని చూడాలని, మందిరాన్ని చూడాలని కన్ను, ఆ యొక్క ఆశించే కన్నులుగా మనం ఉండాలి. ఈ కన్నులు ఎక్కడ ఉండాలి? మందిరానికి చూడాలి. మందిరములో ఏమైతుందో మీకు తెలుసా? మందిరం ఏమవుతుందో మీకు తెలుసా? ఆదివారం అయిపోయిన తర్వాత మీరు వెళ్ళిపోతారు బయటికి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మీరు ఎప్పుడు సండే ఉదయమే మళ్ళా మీరు కనబడతారు. ఈ ఆదివారం నుండి మళ్ళీ ఆదివారం వరకు కనబడతారు. కానీ మధ్యన ఎవరు సంఘంలో కూడా కనబడరండి. సంఘంలో పక్క నుండి వెళ్ళిపోతారు, కానీ సంఘంకు మట్టుకు రారు. ఎందుకంటే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడంటే యేసు వైపు చూచిన కన్నులుగా ఉండాలి. మరి మందిరాన్ని మరి చూడాలని ఆశించే కన్నులుగా ఉండాలి. నీకు ఆశీర్వాదము. మందిరంలో ఏమవుతుందో, ఏం కావాలో, ఏమి తక్కువైందో, ఏది ఎవరికి పట్టింపు లేదు. పట్టింపు లేక చూడకంట మన అదైపోయిందా ఇదైపోయిందా, మందిరంకి ఇవి లేవా అవి లేవా అంటారు. కానీ చూచిన కన్నులుగా మీ ఉండడం లేదు. ఇది మాటలు మాట్లాడిస్తాం కానీ చేసిన కన్నులుగా ఉండాలి, మీకు చేసిన చేతులుగా ఉండాలి మేము. హల్లెలూయా. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మందిరాన్ని చూడాలని ఆశించే కన్నులుగా మేము ఉండాలి. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము మరి ఇక్కడ రెండో వచనం, యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మ చెల్లుచున్నది. భక్తులు ఎలాగున్నారండి?
ఆ యొక్క మందిరం ఆవరణం చూడాలని ఎంతో ఆశపడుతున్నదని ఇక్కడ భక్తులు మాట్లాడుతున్నారు. ఇదేనో మనుషులాగైనారు, దేవుని తట్టే చూడరు. దేవుని వాక్యము వినేసిన తర్వాత సండే కనబడతారు, కానీ ఈ మధ్యని కనబడరండి. ఇక్కడ భక్తులు ఏమంటారు? అతృప్తి పడుతున్నాయి హృదయాలు. ఏమంటాడు? నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది జీవము గల దేవుని దర్శించుటకు, నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ఎంత వేగం వెళ్ళాలి దేవుని మందిరంలో. పది గంటలకు చర్చ అంటే ఎప్పుడు వస్తారు? పదకొండుకు వస్తాం. అప్పటికల్లా దేవుడు వచ్చి నివసించి చూస్తుంటారు మనుషులందరికీ. దేవుని విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని మాటలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యములో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆశించే కనులుగా మీరు ఉండాలి. హల్లెలూయా. అయితే ఏ కన్నులు ఎలా ఉండాలి? ఆశించే కన్నులుగా. అదే అంటాడు దేవుడు. ఏమి చూడాలి మనం? ఒకటితో యేసు వైపు చూసే కన్నులుగా మనం జీవించాలి. రెండవది మందిరాన్ని చూడాలని ఆశించే కన్నులుగా మేము ఉండాలని దేవుడు మాట్లాడుచున్నాడు దినం వాక్యముతో. హల్లెలూయా. నశించే ఆత్మ, మన కన్నులు ఎలా ఉండాలి? నశించే ఆత్మలను రక్షించడానికి. హల్లెలూయా. నశించే ఆత్మల వైపు కనికరముతో చూచే కన్నులుగా ఉండాలి మనం. మన కన్నులు ఎలా ఉండాలంటే నశించిపోయే ఆత్మల వైపు కనికరముగా, ఆ కనికరించే ఆ కనులుగా మరి మన మన కనులు ఉండాలని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అంటాడు యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనము, ఇంకా నాలుగు నెలలు తరువాత కోతకాలము వచ్చునని మీరు చెప్పుదురు కదా, ఇదిగో మీ కనులెత్తి పొలములను చూడుడి, మీ కనులెత్తి పొలములను చూడి అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. ఇంకా రెండు దినాలు ఉన్నది, ఇంకా నాలుగు దినాలు, ఇంకా ఎప్పుడు వెళ్తాంలే సువార్తకు చెప్పుదాంలే, ఉం? ఇంకా చెప్పుదాంలే, మా పక్క ఇంటి వాళ్ళకి చెప్పలేదు, ఇంకా ఇంక ఇద్దరు ముగ్గురికి చెప్పాలి, ఇంకా నాకు ఇంకా దర్శనం రాలేదు, ఆ నాకు ఇంకా నాకు ఆ యొక్క ఆ దేవుని యొక్క పిలుపు ఇంకా రాలేదు, నేను దేవుడు పిలుపు చెప్తే అప్పుడు వెళ్తాను నేను, ఆ ఇంకా నాకు ఆ పిలుపు రాలేదు. ప్రతి ఒక్క విశ్వాసికి దేవుడిచ్చిన మొదటి మాట ఇదే. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఎక్కడ ఇంకా నాలుగు నెలల తరువాత కోతకాలం వచ్చినని, నాకు ఇంకా ఇక ఇంకా కొద్ది దినముల తర్వాత నేను పరలోక రాజ్యము చేరిపోతాను, మీకు విడిచిపెట్టి వెళ్తాను, మీకు ఆ కోత కొయ్యాలని. ఆ కోత ఏం కోత? అది సువార్త కోత మీరు కొయ్యాలి. హల్లెలూయా. సువార్త కోత నశించిపోతున్న మనుషులకి నీవు చేయి పట్టి వెత్తాలి. ఆ కనులు ఏంటంటే అన్ని దుక్కులు చూడకూడదు మనం. ఎక్కడైతే నశించిపోతున్నాయి ఆత్మలు, ఎక్కడైతే పడిపోతున్నారో ఆత్మలు, ఆ ఆత్మలకు మనం ఎత్తాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కోతకాలం వచ్చింది. హల్లెలూయా. మీ కన్నులెత్తి పొలములను చూడిడి, అక్కడ పడిపోతున్నారు, మంచిగా ఇప్పుడున్నది కోత వాళ్ళకి కొయ్యండి. ఆ కోయడం అంటే పేకలు కోయడం కాదండి ఇది, ఎవరికో మర్డర్ చేయడం కాదు. దేవుని సువార్త మీరు చెప్పాలి. అక్కడ ఇదే రక్షణ దినము. ఇంకా మనకు రక్షణ దినం ఉంటుందని కాదు, మన కనులు ఎప్పుడు ఆ యొక్క నశించిపోయిన ఆత్మల దుక్కు ఎక్కువగా ఉండాలి. నశించిపోయిన మనుషులపై ఎక్కువగా మన మన కనులు ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు.
యేసయ్య మనకు చెప్పిన ప్రతి ఒక్క మాట నిజంగా జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. రాబోయే దినములు చాలా దగ్గరకు దగ్గరగా దేవుడుగా దేవుడు రాబోయే దినము అయిపోయింది. ఇంకా మనము కోత కోయక, ఇంకా మనం విత్తనం వేస్తాము, ఈ సంవత్సరం వేసాము, వచ్చే సంవత్సరం ఫలిస్తాము. ఆ అక్కడ సమయం లేదండి. ఇదిగో కోత సమయం వచ్చి ఇక్కడ కోసేయండి అంతే. ఇప్పుడు విత్తనం వేసిన సమయం లేదు ఇక్కడ. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు, ఇంకా నాలుగు నెలల తరువాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా, ఇంకా ఉంది. ఇదిగో ఈ మీ కనులెత్తి ఈ ఫలమును చూడుడి, అవి ఇప్పుడే అంటాడు. ఇంకా మేము వేస్తాం, ఇంకా వేస్తాం, వారికి చెప్తాం, మా ఊర్లో చెప్తాము, మా పక్కింటి వాళ్ళకి ఇంకా ఒక రెండు నెలల తర్వాత చెప్తాం. లేదు, ఇప్పుడే చెప్పాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే నువ్వు వెళ్ళాలి, నీ కనులు ఆ నశించిపోయిన ఆత్మలకు ఎత్తబడాలని, ఆ కోత కొయ్యాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అక్కడ సువార్త చెప్పాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ సువార్త బిడ్డలకి నువ్వు చెప్పి ఇక వాళ్ళకి లేవనెత్తు, నశించిపోతున్నారు ఆత్మలు, నశించిపోయిన ఆత్మలకు మీరు లేవనెత్తండి అని నశించిపోయే ఆత్మల వైపు మా కనికరము గల కనులు చూడాలి, నీ కనులు. అందుకుని అంటాడు, ఏమి చూడాలి మనం అంటే ఇది చూడాలి. టీవీలు చూసుకొని, మొబైల్ చూసుకొని, ఆ ఇంకా వ్యర్థమైన సినిమాలు చూసుకొని, ఆ ఇంకా ఇవి ఏదైతే వ్యర్థంగా రోడ్డు మీద కనబడుతుంటే అవి చూసుకొని, ఆ టైం పాస్లు చేసుకొని, డిస్కోలకి వెళ్ళి, అక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి వ్యర్థమైనవి చూస్తాం. కానీ వాక్యము దేవుడు అన్నాడు, నశించిపోయే ఆత్మల వైపు నీ యొక్క కనులు మరి చూచే కన్నులుగా మరి ఇక్కడ ఉండాలి నీవి. హల్లెలూయా. ఎలాంటివి ఏమి చూడాలంటే ఆ నశించిపోయిన ఆత్మల దుక్కు నీ కనులు ఉండాలి. నీ పక్కోరవని, నీ పొరుగు వారిని, నీ స్నే నీ స్నేహితులని, ఎవరికైనా నీ యొక్క కనులు వాళ్ళపై ఉండాలి, లోకం తట్టు కాక. హల్లెలూయా. దేవుడు మాట్లాడుచున్నాడు. ఆయన సహాయము కొరకు ప్రార్థించే కన్నులుగా నీవు ఉండాలి. చూడండి ఇక్కడ ఏమంటాడు, నూట ఇరవై ఒకటి. మరి ఇక్కడ చూస్తే మరి ఆయన సహాయము కొరకు చూస్తూ ప్రార్థించే కన్నులుగా మనం మనం ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నూట ఇరవై ఒకటోది మరి ఒకటి రెండు వచనములు చూస్తే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. ఆయన భూమి ఆకాశమును సృజించెను. ఈ రెండు సృజించినోడు దేవుడు, అతనే నీకు సహాయం చేయాలి. నీ కనులు అక్కడే ఉండాలి, నీ కనులు అతని దుక్కు ఉండాలి. నీ కనులు వేరే దుక్కు తిప్పకూడదు. నీ కనులు అటు ఇటు తిరిగిన కనులుగా ఉండకూడదు. ఆశపడిన కన్నులుగా నా దేవాది దేవునికి నేను ఆశపడిన కన్నులుగా నేను కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను. నాకు సహాయం అక్కడి నుంచే వస్తుంది. నా స్నేహితులతోను కాదు, నా బంధువులతోను కాదు, ఎక్కడి నుండి నాకు సహాయం రాదు. నా దేవాది దేవుడు నాకు సహాయం ఇస్తాడు. ఎందుకంటే ఈ కనులు అక్కడ పెట్టినాను కాబట్టి. హల్లెలూయా. అందుకుంటాడు ఆయన సహాయం కొరకు చూస్తే చూసే ప్రార్థించే కనులుగా ఉండాలి. హల్లెలూయా. మరి దేవుని వాక్యములో ఆశ్చర్య ఆశ్చర్యకరమైన సంగతులను మరి చూచే కనులుగా మనము ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యము ఆశ్చర్యకరమైనది. హల్లెలూయా. నూట పంతొమ్మిది పద్దెనిమిదవ వచనం, నేను నీ ధర్మశాస్త్రమును ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కనులు తెరువుము. నీ ధర్మశాస్త్రములో ఏదైతే రాయబడినదో అవే ఇప్పుడు మనం చూస్తున్నాం. మీరు తెలుసుకోండి ఈ విషయం.
ఏదైతే దేవుడు ధర్మశాస్త్రం రాసిన ఈ భూలోకములో ఈ దినము ఈ యొక్క ఇండియా పట్టణం ఈ లోకం అంతటికి మనము చూస్తున్న పనులు మనము తెలుసుకుంటాం. ఓ అల్లక్కడ జరిగింది అని ఇక్కడ ఎనికినప్పటికీ బైబిల్లో ఉన్నది. అక్కడ సముద్రము ఒక సముద్రం ఒక దేశం మీద పడ్డదంటే ఇక్కడ ఎనికితే ఇక్కడే ఉంది, అన్ని ఇక్కడే ఉన్నాయండి. వాక్యం తప్ప ఇంకా ఎక్కడ నీకు దొరకవు, ఈ భూలోకంలో ఎక్కడ నీకు దొరకవు. ఇక్కడ భక్తుడు మాట్లాడుచున్నమాట, నాకు ఆశ్చర్య సంగతులను నాకు చూపెట్టు తండ్రి, ఈ కనులు చూస్తాయి. అందుకుండా అన్నాడు, ఏమి చూడాలి మనము? చూసినవేమంటే ఆశ్చర్య సంగతులు నాకు చూపెట్టని నువ్వు అడగాలి. అడిగినప్పుడు దేవుడు చూపెడతాడు. దేవుని వాక్యములో ఆశ్చర్యకరమైన సంగతులను చూచే కనులుగా మరి ఈ వాక్ ఈ కనులు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవాది దేవుడు నీతో ఈ దినము మాట్లాడుతున్నాడు. ఏమి చూడాలి మన కనులు? ఏమి మనము దర్శించాలి మన కనులు? మనం ఎవరు దుక్కు చూడాలి? యేసు దుక్కు చూడాలి. యేసు యేసు మందిరాన్ని మనము చూడాలి. హల్లెలూయా. మన నశించే ఆత్మల వైపు మన కనులు చూడాలి. మరి ఆయన సహాయము కొరకు ప్రార్థించే కన్నులు మనవి ఉండాలి. హల్లెలూయా. మరి దేవుని వాక్యము ఆశ్చర్యమైన సంగతులను చూడడానికి మన కనులు మనం చూడాలి. హల్లెలూయా. ఆ కనులుగా మనం ఉండాలి. దేవుని వాక్యం అనే విత్తనములు మరి మన హృదయంలో ఆ భూమి మనం పెట్టుకోవాలి. విత్తినప్పుడు ఆ కన్నీరు కార్చుతూ మనం విత్తినప్పుడు దేవుడు ఇక్కడ అంటాడు, మీరు మంచి పంట కోస్తారు, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోష గానము పంట కోయును. కొద్దిగా నదరి పిడికిడే కూడా కొద్దిగా పర్వాలేదు, అది తోని విత్తు విత్తినప్పుడు దాని అర్థం అదేనండి. చాలా మంచి అర్థం ఇది. నువ్వు అన్ని విషయాల్లో నువ్వు ఇది విత్తుతున్నావు. నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు విత్తుతున్నావు, నీ యొక్క పని చేసినప్పుడు నువ్వు విత్తుతున్నావు, ఎవరికైనా ఇచ్చినప్పుడు నువ్వు విత్తుతున్నావు. ఏ పంట అయితే నువ్వు కోస్తున్నావు, నువ్వు ఏది నీది వ్యర్థమవదు. ఏ ఏ యొక్క నీ పిడికెలలో ఉన్న ఆ ఏ విత్తనము వ్యర్థమవదు. నీకు శ్రేష్టముగా నీకు ఉంచుతానని దేవుడు సంతోషగానములు కోస్తావు. నవ్వు నీ యొక్క ఆ యొక్క దుఃఖము మరి నీకు దేవుడు సంతోషముగా మార్చుతున్నాడు, మార్చబోతున్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యముతో మనం నడాలి, దేవుని వైపు మనం చూడాలి. పశ్చాత్తాపముతో ప్రార్థించినప్పుడు కన్నీళ్లతో నింపబడిన కన్నులుగా ఉండాలి. హల్లెలూయా. పశ్చాత్తాపముతో మన ప్రార్థన ఉండాలి. పశ్చాత్తాపముతో. లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం మనకు తెలుస్తుందండి. ఎక్కడైతే కన్నీళ్లతో ఎప్పుడైతే తుడిచింది, పశ్చాత్తాపం అనేది, ఆ పశ్చాత్తాపము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థించే కన్నీళ్లతో నింపబడిన కన్నులుగా ఉండాలని దేవుడు మాట్లాడుచున్నాడు. మీ అందరితో ఇదనం మాట్లాడాలి. మనం ఏమి చూడాలి? ఏమి చూడాలి? మనము లోకాశలకు విడిచిపెట్టాలి, లోక పద్ధతులు, లోక ఆచారాలను విడిచిపెట్టాలి. మన కనులు ఎప్పుడు యేసు వైపు తిరిగి చూస్తూనే ఉండాలి.
కనులెత్తి నేను కొండల తట్టు నా కనులెత్తి నేను ప్రార్థించినప్పుడు నాకు సహాయం ఎక్కడి నుంచి అంటే నీ దగ్గర నుండే వస్తుంది. నీ సహాయమే నాకు కావాలండి, ఇంకా ఎవరి సహాయము నాకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు కాబట్టి ఈ దినం. హల్లెలూయా. దేవుడు అంటాడు, ఏమి చూడాలి మనం అంటే ఈ ఈ యొక్క దేవుడు చెప్పిన ఈ మాటలు మనము చూడాలి. హల్లెలూయా. మనం ఈ చూసి మనము చేయాలి. నశించిపోయిన ఆత్మలకు మనం చూడాలి. ప్రార్థించే మనసు కలిగి మనం ఉండాలి. సంఘమును మనం మందిరాన్ని చూసిన కన్నులుగా మనం ఉండాలి. మరి దేవుని వాక్యం ఆశ్చర్య కార్యములు చూసిన కన్నులుగా మనం ఉండాలి. దేవుని వాక్యము విత్తుదనం, ఆ యొక్క విత్తనం ఈ భూమి దేవుని వాక్యము విత్తడానికి ఈ భూమిగా మనం మార్చాలి. ఇది మనం విత్తినప్పుడు ఆ వాక్యము ఆ విత్తుచున్నప్పుడు కన్నీరు కార్చుతూ మనం విత్తినప్పుడు నువ్వు మంచి సంతోష పంట నువ్వు కోస్తావు, సంతోష గానములతో ఉంటావు, సంతోషంగా నిన్ను నీవు దీవిస్తానని దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ దినము మరి దేవుడు మీ అందరితో మాట్లాడుచున్న మాట ఇదే. మరి ఏమి చూడాలి మనం అంటే మనం ఈ విషయాలు చూడాలండి, మర్చిపోకండి. ఎందుకంటే మనం చూసినవన్నీ లోకములు అన్ని వ్యర్థమే చూస్తున్నాం. హల్లెలూయా. అన్ని వ్యర్థముగా చూస్తున్నా కాబట్టి దేవుని యొక్క వాక్యముతో మనము కనులు మనం పెట్టుకోవాలి. దేవుని వాక్యము చుట్టూ మన కనులు ఉండాలి. మనం దేవుని వాక్యముకి ఎలా నడాలో, ఏ పద్ధతిలో నడాలో, ఏ ఏ యొక్క పరిస్థితిలో మనం ఎలా మాట్లాడాలో దేవుడు మనకి ఈ దినము నేర్పుతున్నాడు. మన కనులు ఎప్పుడు తేటగా ఉంచి మరి దేవుని వాక్యముతో మనము చూడాలి. ఎప్పుడు చూసినా దేవుని వాక్యము ద్వారా మనం ఆ కనులతో మనము చూసినప్పుడు దేవుడు నిన్ను దర్శిస్తాడు, నిన్ను మరి గొప్పగా చేస్తాడు, నీకు ఆశీర్వాదములతో ప్రతి విషయంలో దేవుడు నీకు నింపుతాడు. ఎందుకంటే తేట కనులుగా నీకు దేవుడు చేశాడు, వాక్యము ద్వారా నువ్వు నేర్చుకునేవి. హల్లెలూయా. మరి దేవుడు ఈ యొక్క సమయంలో దేవుడు మాట్లాడిన మాట ఇదే. ఏమి చూడాలి మనం అంటే మనము యేసు వైపు చూడాలి. మరి చూస్తే ఆ యొక్క మోసే గారు ఎప్పుడైతే ఆ యొక్క సర్పము చేసి మరి అక్కడ ఉన్న చచ్చిపోతున్న సమయంలో, మరణిస్తున్న సమయంలో దేవుడు అన్నాడు, ఈ సర్పముకు మీరు చూడండి, మీరు జీవిస్తారని. అదే విధముగా దేవుడు మన కనులు ఎలా ఉండాలంటే ఆ యొక్క దేవుని తట్టు మనము చూసిన కనులుగా మనం ఉండాలి. మనం అది చూస్తే, అతనికి చూస్తే మనము జీవిస్తాము. అతనితోనే ఉండాలని మనము జీ ఆశించాలి, అతనితో నడవాలని మనం ఆశించాలి. మనము చూసిన కనులు ఎప్పుడు తేటగా చూసి మరి దేవాది దేవునికి చూసినట్టుగా యేసయ్య మరి యేసయ్య వైపు చూచే కనులుగా మనవి ఎప్పుడు మనం ఉంచుకోవాలి. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడిన మాట ఇదే. మన కనులు ఎప్పుడు తేటగా ఉంచుకొని ఏమి చూడాలంటే యేసు వైపు మనము చూడాలి, వాక్యము తప్పు చూడాలి. ఆ విత్తిన వాక్యము మరి ఏదైతే నశించిపోయిన ఆత్మల గురించి మన కనులు చూడాలి. ప్రార్థనలో మన నిలకడగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు మీ అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యముతో మీరు బలపడాలని, దేవుడు మరి యొక్క దీవెనలు మీరు పొందుకుంటారని చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు చెల్లించిన నీ కృప, నీ మహిమ, నీ సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము నువ్వు మాట్లాడిన ప్రకారముగా తండ్రి Yemi Chudaali మనం? ఈ లోక తట్టు చూడక, ఈ లోకమ వ్యాసనలు చూడక, వ్యాసధారణగా ఉండక తండ్రి, నీ తట్టు చూసుకొని నీ విత్తనములుగా తండ్రి, నీ విత్తనములు మేము ఫలించిన చెట్టుల దగ్గర మంచి త్రోవల్లో మేము వెయ్యాలని మేము ఆశపడుచున్నాం తండ్రి. స్తోత్రనాయన. ఆ నశించిపోయిన ఆత్మల తట్టు తండ్రి మా మేము చూసే కనులుగా మాకు తేటపరచు. ఈ దినము ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారు, ప్రతి ఒక్కరికి ఆ కనులు విప్పి తండ్రి, ఆ తేటమైన ఆ హృదయము తండ్రి, ఆ భూమి హృదయముగా మార్చి ఆ విత్తనములు మంచి మంచి విత్తనములు వేయుటకు నీ సహాయములు బిడ్డలకు నువ్వు దయచేయి తండ్రి. స్తోత్రనాయన. ఆ గృహాల్లో ఉన్న ప్రతి ఒక్కరు మరి ఎవరెవరైతే అనారోగ్యం ఉన్నారో ఆరోగ్యముగా దయచేయి, ఆర్థిక ఇబ్బందుల బిడ్డలకే తండ్రి నీ సహాయమును దయచేసి నీవు ఆ గృహాల్లో విత్తనములు వేసి అభివృద్ధి పరిచి తండ్రి నీ కార్యములు బలపరచు తండ్రి. ఇదిగో ఈ వినచున్న వినుచున్న ఈ వాక్యం అంతటిని తండ్రి దేవా నువ్వే దీవించి ఆస్వాదించి నన్ను కూడా నువ్వు బలపరిచి ఈ వాక్యము చెప్పినందుకు నువ్వు పరిశుద్ధాత్మ దేవా మా మధ్య నుండి నువ్వు నడిపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి మరొకసారి నూతనమైన వాక్యముతో మీ మధ్యకి రావాలని ఆశపడుతూ అప్పటి వరకు మీరు గాడ్ బ్లెస్ you.